తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
Welcome to iDream. నా పేరు Lumbini. Today we have relationship expert, అలాగే Vedic nutritionist and certified health coach Vanaja Ramisetty garu with us. Let's talk to her. Hello ma'am, నమస్తే.
నమస్తే మా Lumbini.
Happy new year first of all.
Thank you and wish you the same.
Thank you so much ma'am. So talking about relationship first ఈరోజు. సో యూజువలీ ఒక రిలేషన్షిప్లో అది లవ్ మ్యారేజ్ కానీ లేదంటే అరేంజ్డ్ మ్యారేజ్ కానీ ఆర్ ఇంకా పెళ్ళవ్వలేదు జస్ట్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా బ్రేక్ అవుతున్నారు. బ్రేక్ అవ్వడం యాజ్ ఇన్ లవ్ ఉంటుంది, వాళ్ళ మధ్యలో ఆ అండర్స్టాండింగ్ ఆ లవ్ ఉంటుంది, బట్ సంథింగ్ is missing. అంటే మేబీ ఒక ఎంపతి ప్లేస్లో ego వచ్చి చేరుతుంది, అండర్స్టాండింగ్ ప్లేస్లో ఇంకొంచెం ఇంకేదో వచ్చి మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్ అండ్ ఆల్ ఇలాంటివన్నీ అవుతున్నాయి. అంటే వేరే మొత్తం రిలేషన్షిప్లో లవ్ ఉంది కానీ బ్రేక్ అవుతుంది. This is complete opposite. So ఇలాంటి రిలేషన్షిప్స్కి ఏం చేయొచ్చు?
Yeah! ఓకే. సో, ఇట్లాంటి లవ్ వాటెవర్ న్యూలీ వెడెడ్ అనుకోవచ్చు. కొత్త కొత్తగా ఒక రిలేషన్‌షిప్ ఫార్మ్ అవుతున్నప్పుడు ఏంటంటే, ఒక ఫేజ్ ఉంటది. ఫ్లాస్ అన్నీ కవర్ అయిపోయే ఫేజ్ అనమాట.
రైట్.
మనం ఫ్లాస్‌ని దేన్ని పట్టించుకోమసల. We just oversee any flaw in you. Because ఎందుకు అంటే, ఆ రిలేషన్‌షిప్ మనకు అవసరం అనిపిస్తది. ఎమోషన్ అవ్వచ్చు, హార్మోనల్ చేంజెస్ అనొచ్చు, whatever it is, new the chemistry, whatever you name it.
Butterflies.
Yeah! Butterflies అనొచ్చు, chemistry, any name you give it. Okay. Initial స్టేజెస్‌లో ఏమవుతదంటే, మనం అన్నిటిని యాక్సెప్ట్ చేసేస్తాం. ఫ్లాస్ అన్నీ is shadow అనమాట. నువ్వు 10 గంటలకి you are not coming home also I'm okay. Initial స్టేజెస్‌లో if you are not cooking also నాకు పర్వాలేదు, ఏం పర్లేదు, will manage from outside, ఇలాంటివన్నీ మాటలు వస్తాయన్నమాట. దాని తర్వాత తర్వాత రాను రాను ఇనీషియల్‌గా ఎట్లా ఉంటదంటే, నువ్వు ఏదైనా కంప్లెయింట్ చేసినా the other person will empathize with you. అరే! నీకు ఇట్లా అనిపిస్తుందా అని. ఈ empathy as you rightly said, రాను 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 ఏంటంటే ఒక కంఫర్ట్ జోన్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ పోతారులే మనమిద్దరమే కదా అని ఆ Shift అయిపోతదనమాట.
Yeah.
ఆ కెమిస్ట్రీ ఉండదు, ఆ ఎమోషన్ ఉండదు, ఏది ఉండదు. But they love each other. ఇష్టం ఒకరికంటే ఒకరికి ఇష్టం. కాకపోతే ఏంటంటే రాను రాను రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్న కొద్దీ స్లోగా స్లోగా షిఫ్ట్ అయిపోతది. ఎనీ రిలేషన్‌లో ఏమవుతదంటే ఆ ఇద్దరితోటి ఆగిపోదు కదా! అక్కడ 3 యాడ్ అవుతది, 4 యాడ్ అవుతది, లేదా ఫ్యామిలీ వస్తది, లేకపోతే వేరే ప్రెషర్ వస్తది, జాబ్ వస్తది, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటి అంటే మనతోటి ఆల్రెడీ ఉన్న వాళ్ళ గురించి, ఉన్న వాటి గురించి వి ఇగ్నోర్ అ బిట్ అనమాట. ఇప్పుడు లేనంత వరకే మనకు ఉండాలి ఉండాలి అన్న సైకలాజికల్‌గా ఏంటంటే మన దగ్గర లేదు అన్నప్పుడు అది నాకు కావాలి అనిపిస్తది.
Correct, correct.
ఉంది అన్నప్పుడు we don't use it. అంటే ఇంట్లో వస్తువులు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు. చాలాసార్లు ఏం చేస్తామంటే ఏదో ఎక్కడో అడ్వర్టైజ్మెంట్ చూస్తాము, we buy something, అది తీసుకొచ్చేస్తాము. అది వచ్చేదాకానే మనకి తొందర, అది ఉండాలి మా ఇంట్లో, మా ఇంట్లో
అవును, నాకు కావాల్సిందే అప్పుడు అనిపిస్తుంది, వచ్చాక it's okay.
అప్పటికప్పుడు కావాలి. Even your Apple phones అవ్వచ్చు, యాపిల్ వాచెస్ అవ్వచ్చు, your gadgets అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
వచ్చేసిన తర్వాత ఒక 4 రోజుల తర్వాత you just keep it aside. అది ఎట్లా సేమ్ థింగ్ ఏమవుతుందంటే ఇప్పుడు Relationships కూడా అలాగే అవుతుంది. ఒకప్పుడు ఏంటంటే అడ్జస్ట్‌మెంట్ ఉండేది. అంటే ఫ్యామిలీ అంటే ఒక అడ్జస్ట్‌మెంటు, ఒక అండర్‌స్టాండింగ్ ఇట్లాంటివి ఉండేవి. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడున్న కొత్త జనరేషన్‌కి it's not adjustment. We love each other, but we need to grow together. అంతే. నువ్వు ఎదిగి నేను ఇక్కడ ఉండలేను. నీతో పాటు నేను ఎదుగుతాను. ఇట్లాంటివన్నీ మార్పులు వచ్చినప్పుడు డెఫినెట్‌గా ఒక రిలేషన్‌షిప్‌లో లవ్ ఉంటది. కాకపోతే ఎమోషన్ ఉండదు. ఆ ఫన్ ఉండదు.
Okay.
You don't enjoy that relation anymore. Yeah!
Right. But అది ఏ పాయింట్ ఆఫ్ టైమ్ అంటే రీచ్ అవుతుంది అంటే బ్రేక్ అవ్వడం అంటే లవ్ చేసుకున్నా అంటే EGOకి వెళ్ళి అంటే మాటలు అనుకొని తర్వాత ఎంత ఇష్టం ఉన్నా కూడా ఇంకా ఆల్రెడీ మాట అనేసా నేను పడను, ఆర్ ఇంకేదన్నా జరిగింది నేను పడను, let's break, ఈ ఫేజ్కి వెళ్ళిపోతారు కదా.
అవును.
సో అప్పుడు మళ్ళీ లవ్ని ఎలా రివైవ్ చేసుకోవాలి, or else at least communicate చేయడం అయినా?
ఓకే. సో, ఇక్కడ ఏంటంటే first thing is how much you value that relation. First and foremost thing. Okay. రెండోది ఏంటంటే మన వాల్యూ సిస్టమ్ ఏంటి? ఒకటి నువ్వు ఆ రిలేషన్ ఎంత వాల్యూ చేస్తున్నావు? What is your value system? Okay. And ఇంకొకటి మూడోది ఏంటంటే అందరికీ కావాల్సిన ఒక బిగ్గెస్ట్ క్లారిటీ ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు ఈజీ అనిపిస్తది మనకి. వదిలేయడం, వెళ్ళిపోవడము. ఇదేం జ్ఞానం ఏదో కాదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, because I have also gone through that age. Okay. అప్పుడు ఏమనిపిస్తదంటే ఒక సర్టెన్ ఏజ్‌లో మనకి హెల్త్ పరంగా చూసుకున్నా, బ్యూటీ పరంగా చూసుకున్నా, రిలేషన్స్ పరంగా చూసుకున్నా, సంపాదన పరంగా చూసుకున్నా, మనకేమనిపిస్తదంటే ఎప్పుడు లైఫ్ ఇలాగే ఉంటది. Forever I will be 25 అనిపిస్తది when you are 25 and when you are earning బాగా హెల్తీగా ఉన్నప్పుడు నేను ఎప్పటికీ 70 ఏళ్ళు వచ్చినా ఇలాగే ఎర్న్ చేస్తానన్న ఒక మైండ్ సెట్ అట్లా ఉంటది నీకు.
<chuckles> Okay.
బట్ రియాలిటీలోకి వెళ్తున్నప్పుడు when we are talking about relations at our age, when we talk because we've already seen life. ఎట్లా అనిపిస్తది? అప్పుడున్న ఓపిక ఇప్పుడు ఉండదు. అప్పుడున్నంత ఎఫర్ట్ ఇప్పుడు వేయలేము, రిలేషన్‌షిప్‌లో వేయలేము. కాబట్టి ఇనీషియల్ స్టేజెస్‌లో మీరు వేసే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఏదైతే ఉంటుందో మీ రిలేషన్‌షిప్‌లో అది ఫ్యూచర్‌కి పనికొస్తది.
ఓకే.
మీరు ఇనీషియల్‌గానే దాన్ని షాటర్ చేసేసి EGO నేను ఇట్లా చెప్తే వినను, నేను ఫస్ట్ నేను లవ్ చేస్తున్నప్పుడు నేను ఏం చేసినా యాక్సెప్ట్ చేసా, ఇప్పుడు చేయట్లేదు అన్న ఒక క్వశ్చన్ అక్కడ వచ్చేస్తది. ఎందుకు చేయట్లేదు అంటే లవ్ నెక్స్ట్ స్టెప్ మ్యారేజ్ ఉంటుంది, మ్యారేజ్ నెక్స్ట్ స్టెప్ పిల్లలు ఉంటారు, పిల్లలు ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ ఉంటుంది, తర్వాత అసెట్స్ ఫామ్ చేసుకోవాలి, పిల్లలు యాడ్ అయినప్పుడు బాధ్యతలు పెరిగినప్పుడు మనకి సంపాదన పెరగాలి. ఇవన్నీ పెరుగుతున్నప్పుడు love remains, but responsibilities take over your love. Okay. So ఒకప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా అండర్స్టాండింగ్ ఉండేది.
Okay.
There is nothing like నేను అర్థం చేసుకోను, నాకు ఇంకా అలాగే ఉండాలి అంటే. ఇప్పుడు that is what is missing right now. So anybody who's watching this, we are మేమంతా ఎక్స్పీరియన్స్తో మాట్లాడతాం అన్నమాట. ఇవన్నీ ఆ ఫేజెస్ చూసేసి అడ్జస్ట్ అయిపోయి And because we made a strong foundation of our marriage.
రైట్.
ఏదైనా కానీ చాలామంది ఓకే, ఆ ఫౌండేషన్ చాలా గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు కూడా that is there. Okay, not every day, every day వచ్చి నాకేమి ఎవరు ఎవరికి I love you చెప్పక్కర్లేదు, లేకపోతే every day you can't go to some restaurant have tea coffee అట్లాంటివి ఏమి ఉండవు కదా. Once in a while is fine. Okay, but all said and done, అట్లా అని మొత్తం ఇగ్నోర్ చేయడానికి కూడా లేదు. ఓకే, ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? Acknowledging your effort. Okay, నేను ఏదైనా చేస్తుంటే నన్ను నువ్వు అక్నాలెడ్జ్ చేయాలి. ఓకే, గుడ్ జాబ్ డన్ అనాలి. లేకపోతే ఓకే ఎంపతి, హెల్త్ బాగోలేనప్పుడు ఏమవుతుంది, చిన్న సపోర్ట్ అంతే. ఆ కొంచెం హాఫ్ అన్ అవర్ 1 hour కనుక మీరు ఇవ్వగలిగితే ఆ రిలేషన్షిప్ ఎప్పుడు బ్యూటిఫుల్గానే ఉంటుంది.
ఓకే, సో రిలేషన్షిప్ అనేది ఎప్పుడైనా like everyday efforts, everyday work అంటారు కదా, అంటే స్టార్టింగ్ లవ్లో పడ్డప్పుడు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాలో అది మెయింటైన్ చేయడానికి అండ్ టిల్ ఎండ్ ఆ ఎఫర్ట్స్ అనేవి ఉండాలి.
లవ్లో పడ్డప్పుడు వేసే ఎఫర్ట్స్ అవంతా it is all flirting. <laughs> Okay, what is real love అంటే ఏం కావాలి మీకు లైఫ్లో అన్నది ఒక క్లారిటీ ఉంటే, ఒక మనిషితోటి నేను జీవితం అంతా ఉండాలి అనుకున్నప్పుడు ఎలా ఉండాలి నా లైఫ్ అన్నది it is all said and done. అంటే ఫిక్స్డ్గానే ఉంటుంది. ప్రతి మ్యారేజ్లో ఏంటంటే ఒక ఇల్లు ఉంటుంది, సమ్ Wife and Husband ఉంటారు. There is not, ఇప్పుడు నలుగురు ఫ్యామిలీస్తో మాట్లాడితే నలుగురికి సేమ్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
Okay okay
Okay, maybe at a love ఫేజ్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇనీషియల్గా చెప్పాను కాబట్టి అన్నీ చూసి చూడనట్టు అట్లా ఓవర్సీ చేసేసి అన్నీ వదిలేస్తాం. కానీ దాని తర్వాత అవే పట్టి పట్టి అడుగుతూ ఉంటారనమాట. ఓకే, బొమ్మరిల్లు మూవీ మనం చూస్తే ఆ అమ్మాయి అంటది కదా, ఒకప్పుడు నచ్చినవి నాకు ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు అంటే, అవి ఫ్యామిలీ అట్మాస్ఫియర్లోకి వచ్చేసాక అవన్నీ నచ్చవు డెఫినెట్గా. Because చాలా మంది కోసం చాలా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి అప్పుడు. కాబట్టి when between you and me everything is fine, but when it is with family కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ అవసరం అక్కడ.
Perfect ma'am, done ma'am, thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టరు.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.